ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, తర్వాత జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రావు గారు, మన వీరాంజనేయులు గారు, ఆప్కాబ్ చైర్మన్ గారు, నాగేశ్వరరావు యాదవ్ గారు, తర్వాత రూపానంద రెడ్డి గారు, వంశల బాబు, తర్వాత జయచంద్రారెడ్డి, మిగతా ఇన్ఛార్జీలు ద్వారకనాథ్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే, మిగతా కార్పొరేషన్ చైర్మన్లు అందరూ ఇక్కడ ఎవరైతే వచ్చారో ఈ కార్యక్రమం కోసం అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నా. కష్టకాలంలో చాలామంది ఇక్కడ ఉండే నాయకులు 5 సంవత్సరాలు మనం పోరాటం చేశాం. ఆ రోజు కష్టకాలంలో శ్రీనివాసరెడ్డి పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు నియమించినారు. ఆ రోజు తర్వాత ఆయన కడపకు పోయిన తర్వాత జగన్మోహన్ రాజు గారు, అది కష్టకాలం. అధికారం ఉండేటప్పుడు పదవులు కావాలనేది గొప్ప విషయం కాదు. అధికారం లేనప్పుడు కేసులు పెట్టించుకొని ఆ రోజు ఎంతో అరాచకం. ఇక్కడ ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, అప్పుడుండే వైసీపీ ప్రభుత్వం కానీ ఎన్నో వేల మంది పైన కేసులు పెట్టడం జరిగింది. పుంగనూరు కానీ, మదనపల్లి కానీ, పీలేరులో 140 మంది పైన కేసులు. మా బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టుకు పోయినారు ఆ రోజు, మా బెయిల్ రద్దు కోసం అంగళ్ళు కేసులు కానీ. ఆ రోజు చాలా మందికి పదవులు. నేను కోరుతున్న ఈరోజు కమిటీ గారిని, పెద్దలు రామనారాయణ రెడ్డి గారిని, వీరాంజనేయులు గారిని, ఆ రోజు ఎవరినైతే కమిటీలో వేసినారో వాళ్ళ పేరు వెరిఫై చేయండి. వాళ్ళు మన పార్టీలో ఉన్నారా? మన పార్టీలో ఉంటే దయచేసి వీలైతే అందరినీ కంటిన్యూ చేయండి. ఎందుకంటే కష్టకాలంలో 5 సంవత్సరాలు మనకు అధికారం లేనప్పుడు జిల్లా కమిటీలో చాలా మంది ఉన్నారు. ఈరోజు పార్టీలో ఉండి ఈరోజు కూడా యాక్టివ్ ఉంటే, నేనే వైసీపీకి పోయింటే పదవులు ఏమని చెప్పడం నేను. ఇప్పుడు కూడా వైసీపీ పార్టీలో ఉంటే ఏనక్కర్లే, తెలుగుదేశం పార్టీలో ఉంటే ఏ నియోజకవర్గం పీలేరు కావచ్చు, ఏ కాన్స్టిట్యున్సీ అయినా కూడా మనకు మొన్న ఎలక్షన్లో చేసింటే వీలైనంత వరకు అట్లా వాళ్ళని మనం వదలకూడదు. ఆ రోజు మన అవసరానికి వాడుకొని కార్యకర్తల్లో ఈరోజు అధికారం వచ్చిన తర్వాత వదిలేయకూడదు. అది నా కోరిక. అందరూ ఏకీభవిస్తారా లేదా మీరందరూ? కాబట్టి పెద్దలు ఎవరైతే అబ్జర్వర్లు వచ్చినారో ముగ్గురు, దయచేసి ఆ లిస్టు తెప్పించుకోండి. ఇప్పుడు అప్పుడు కమిటీ ఏదుంది, జిల్లా కమిటీ ఎవరున్నారు, స్టేట్ కమిటీ ఎవరున్నారు, ఇప్పుడు కూడా పార్టీలో ఉంటే దయచేసి వీలైనంత వరకు వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నా. మిగతా ఎవరైతే మిగతా నాయకులు ఉన్నారో, ఎవరైతే పార్టీ ప్రెసిడెంట్ కావాలనుకుంటున్నారో అది బాధ్యత. ఈరోజు అధికారం వచ్చింది, ఏదో పైరువీలు చేసుకోవచ్చు, జిల్లా అధ్యక్షుడు అయితే ఏదో పనులు అవుతాయి కాదు. ఇప్పుడు ఇంకా బాధ్యత పెరిగింది. అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తకు చాలా కోరికలు ఉన్నాయి.
కలెక్టర్ ఆఫీస్లోనో, రెవెన్యూ ఆఫీస్లోనో, పోలీస్ స్టేషన్లో ఒక పార్లమెంట్ ఆఫీసు కొంచెం యాక్టివ్ ఉండే వ్యక్తిని పెట్టగలిగితే మనము ఏ సమస్య వచ్చినా కూడా పార్లమెంట్ ఆఫీసుకు పోయి అతను మానిటర్ చేయాలి, ఎంఆర్ ఆఫీస్ కానీ, కలెక్టరేట్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ. కాబట్టి అప్పుడు అధికారం లేనప్పుడు వైసీపీతో పోరాటం చేసినాం. ఇప్పుడు పనులు కావాలంటే కూడా మనము ఆఫీసర్ల దగ్గరికి పోయి మనం పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది మన ప్రభుత్వంలో. కార్యకర్తలు ఏమైపోయినారంటే మనకు పనులు కావటం లేదు, రెవెన్యూ ఆఫీస్లో పని కావటం లేదు, అక్కడ పని కావటం లేదు, ఇక్కడ పని కావటం లేదు అని చెప్పి కొంచెం అసంతృప్తి ఉంది కార్యకర్తలు అందరిలో. కాబట్టి ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిర్ణయిస్తారో మంచి వ్యక్తిని పెట్టుకొని అతను ప్రజలకు అందుబాటులో ఉండి పార్లమెంట్ ఆఫీస్లో కనీసం వారానికి 2-3 రోజులు అక్కడ ఉండేట మనం అట్లా వ్యక్తిని పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగు.